నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara TV Telugu. October 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు, అంటే దాదాపుగా 4 నెలల పాటు గురువు గారు వృషభ రాశిలో వక్రించబోతున్నారు. మరి ఈ వక్ర సంచార ఫలితాలు అనేవి కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారు నైసర్గిక శుభులు. అలానే మనిషి జీవితంలో మనకి కావాల్సినవన్నీ కూడా అందించే గ్రహం గురువుగారు. ఎందుకంటే గురువుగారి కారకత్వాలు ఏంటి? గురువుగారు వాక్కు కారకులు, విద్యాకారకులు, ధనకారకులు, అలానే గృహకారకులు, వాహన కారకులు, వివాహ కారకులు, సంతాన కారకులు, ఆధ్యాత్మికం, భక్తి, వీటన్నిటికీ కూడా గురువుగారు కారకత్వం వహిస్తారు. మనిషి జీవితంలో కావాల్సినవన్నీ ఇవే కదా. చదువు ఉండాలి, డబ్బు ఉండాలి, ఇల్లు ఉండాలి, వాహనం ఉండాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు ఉండాలి. ఇవన్నీ అందించే గ్రహం గురువు గారు. అలానే గురువు గారు ఎక్స్పాన్షన్ ప్లానెట్ కూడా. అంటే ఈయన ఏ స్థానంలో అయితే సంచారం చేస్తూ ఉంటారో ఆ స్థానానికి సంబంధించిన కారకత్వాలతో పాటుగా ఆయనున్న స్థానం నుండి 5, 7, 9 స్థానాలకు సంబంధించిన కారకత్వాలను కూడా చాలా ఎక్స్పాండ్ చేసి ఇస్తుంటారు. ఇటువంటి గురువు గారు 9 అక్టోబర్ 2024 నుండి కూడా వక్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, గురువు గారు డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు అన్ని శుభ ఫలితాలను అలానే అన్నీ ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఈయన ఎప్పుడైతే వక్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో అప్పుడు ఇప్పటి వరకు ఇచ్చిన ఫలితాలన్నీ ఎలా ఉన్నాయి, మంచి జరిగిందా, చెడు జరిగిందా, అలానే ఏ విషయాల్లో మంచి జరిగింది, ఏ విషయాల్లో చెడు జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన రివ్యూ చేసుకుంటారు. అలానే రివ్యూ చేసుకునే అవకాశాన్ని మనకు కూడా ఇస్తుంటారు. ఎందుకంటే ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఒప్పు జరిగింది అనేది తెలుసుకుంటేనే, ఎక్కడ పొరపాటు జరిగినాయి అనేవి తెలుసుకుంటేనే కదా వాటిని మనం సరిదిద్దుకుని జీవితంలో ముందుకెళ్ళగలం. కాబట్టి ఇటువంటి ఆపర్చునిటీస్ అనేవి గురువు గారు వక్రగతిలో సంచారం చేస్తున్న కాలంలో జరుగుతుంటాయి. కర్కాటక రాశి వారికి అసలు గురువు గారు ఏమవుతారు? కర్కాటక రాశి వారికి గురువు గారు 6, 9 స్థానాలకు అధిపతి. 6 అంటే శత్రు రుణ రోగస్థానం, 9 అంటే భాగ్యస్థానం, పూర్వపుణ్యస్థానం, పితృస్థానం, ఉన్నత విద్య, విదేశీయానం, అలానే ఆధ్యాత్మికం, వీటన్నింటినీ తెలియజేసే స్థానం. ఈ రెండు స్థానాలకి అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో 11వ స్థానంలో లాభస్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం 11వ స్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే శుభ ఫలితాలను ఇస్తుంది. అందులోనూ మరీ ముఖ్యంగా నైసర్గిక శుభులైన గురువు గారే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఒక 70% మేర ఆయన మంచి ఫలితాలు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇటువంటి గురువు గారు అక్టోబర్ 9వ తేదీ నుండి వక్రంలో సంచారం చేయబోతున్నారు. సో ఇక్కడ 11వ స్థానంలో గురువు గారు వక్రించినా కూడా చాలా వరకు శుభ ఫలితాలే ఉంటాయి.
ముఖ్యంగా నిరుద్యోగులకి సంబంధించి ఖచ్చితంగా ఈ కాలంలో ఉద్యోగ అవకాశాలు అనేవి అయితే వస్తాయి. గురువు గారు 11వ స్థానంలో సంచారం చేస్తూ వక్రిస్తున్నారు అంటే 10వ స్థానం కూడా యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు ఏం జరుగుతుందంటే ఇంతకాలం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది ఆల్రెడీ వ్యాపారాల్లో ఏవోటి ఉద్యోగాలు చేస్తూ ఉంటుంటారు. వాళ్ళకు కూడా లైఫ్లో సరైన సాటిస్ఫాక్షన్ లేకపోవడం, అంటే ఏదో ఉద్యోగం చేస్తున్నాం అంటే చేస్తున్నాం, లేదంటే వ్యాపారం చేస్తున్నాం అంటే చేస్తున్నాం అంతే. బట్ దాంట్లో మనం అమ్మయ్య పర్వాలేదు బాగానే ఉంది అనే అంత సాటిస్ఫైడ్ లైఫ్ అయితే ఏది ఉండకపోవచ్చు. సో ఇక్కడ గురువు గారు వక్రించినప్పుడు ఏం చేస్తున్నారు అంటే అసలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాం, ఏ కారణాల వల్ల ఫెయిల్ అవుతున్నాం, ఎందుకని మనకు సాటిస్ఫాక్షన్ ఉండటం లేదు, ఏ విషయంలో ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకోగలుగుతారు, దాన్ని సరిదిద్దుకోగలుగుతారు, తద్వారా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఇక్కడ నిరుద్యోగులైనా, వ్యాపారస్తులైనా, ఉద్యోగులైనా ఎవరికైనా సరే ఇప్పటి వరకు సాటిస్ఫైడ్ లైఫ్ లేకపోతే కనుక అసలు ఎందుకు అలా లేదు అనే విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. దాన్ని సరిదిద్దుకోగలిగితే కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే సోషల్ సర్కిల్లో ముఖ్యంగా కాస్త సంఘంలో ప్రముఖులతో అలాంటి వాళ్ళతోటి మీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అలానే మీ వర్క్కి తగ్గ గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఇప్పుడు వరకు ఏంటి అంటే ఉద్యోగులు ఎంత కష్టపడి పనిచేసినా కూడా వాళ్ళకి సరైన గుర్తింపు ఉండకపోవచ్చు. బట్ ఈ కాలంలో మాత్రం మీరు పనిచేసే పనికి సరైన గుర్తింపు అనేది లభిస్తుంది. తద్వారా ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. అలానే కర్కాటక రాశి వారికి అష్టమ శని కూడా జరుగుతుంది కదా. సో కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎవరికైనా ఇతరులకి డబ్బులు ఇవ్వడం ద్వారా కావచ్చు, లేదంటే స్టాక్ మార్కెట్స్లోనో ఇటువంటి వాటిల్లోనో, లేదంటే ఎవరో ఇదిగో అక్కడ రూపాయి పెడితే 10 రూపాయలు అయిపోతున్నాయంటే అని చెప్తే మనం వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళకి డబ్బులు ఇచ్చేయడం, తద్వారా డబ్బులు నష్టపోవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఈ కాలంలో గురువు గారు వక్రించినప్పుడు ఏంటి అంటే ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, దీన్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలనే విషయాలతో పాటుగా పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి సంపాదించుకునే మార్గాలు అనేవి ఎతుకుతారు. అటువంటి వాటిలో సక్సెస్ కూడా అవుతారు. తద్వారా మీరు ఏవైతే డబ్బులు పోగొట్టుకున్నారో అవి మళ్ళీ మీరు తిరిగి సంపాదించుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే గురువుగారు 11వ స్థానంలో సంచారం చేస్తూ ఆయన 5వ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. అది మన కర్కాటక రాశి వారికి కన్యారాశి ఏమవుతుంది, 3వ స్థానం అవుతుంది. 3 అంటే విక్రమ స్థానం, అంటే విజయం. కాబట్టి ఖచ్చితంగా మీరు చేసే పనుల్లో కాస్త పనులు ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా నెరవేరుతాయి. అలానే మీ బ్రదర్స్తో, ముఖ్యంగా మీ తోబుట్టువులు అంటే మీకన్నా చిన్న వాళ్ళతోటి ఏమైనా విభేదాలు ఏమైనా ఉంటే గతంలో అవి సమసిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే కర్కాటక రాశి వారికి సంబంధించి మాట తీరు కూడా, ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా బాగా డెవలప్ చేసుకోగలుగుతారు.
అసలు సహజంగానే కర్కాటక రాశి వారి యొక్క మాట తీరు చాలా సౌమ్యంగా ఉంటుంది. పర్సన్స్ చాలా సౌమ్యంగా ఉంటారు కర్కాటక రాశి వారు. అయితే మీలో మీ జాతకంలో ఉన్న గ్రహాల పొజిషన్ బట్టి కూడా అది ఆధారపడి ఉంటుంది. బట్ రాశి పరంగా చూసుకున్నప్పుడు మాత్రం కర్కాటక రాశి వారి యొక్క మాట తీరు కావచ్చు, పర్సన్స్ కావచ్చు, చాలా సౌమ్యంగా ఉంటారు. అయితే ఇప్పుడు అష్టమ శని కూడా జరుగుతుంది కాబట్టి కొంతమందిలో కొన్ని సందర్భాల్లో కోపం ఎక్కువైపోతూ ఉండడం, చికాకులు, చిరాగ్గా మాట్లాడడం, ఎదుటివాడు కాస్త ప్రేమగా మాట్లాడినా కూడా మనం చిరాగ్గా మాట్లాడడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. తద్వారా లవర్స్ మధ్య కాస్త గ్యాప్ రావడం కావచ్చు, లేదు అంటే మ్యారేజ్ అయిన పర్సన్స్ మధ్య, భార్యాభర్తల మధ్య కాస్త విభేదాలు రావడం, చిన్నపాటి గొడవలు జరుగుతుండడం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే గురువుగారు ఎప్పుడైతే అక్టోబర్ 9 తర్వాత వక్రగతిలో సంచారం చేయడం మొదలుపెట్టారో కర్కాటక రాశి వారు ఇటువంటి విషయాల్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ని రూల్ అవుట్ చేసుకోగలుగుతారు. ఇదిగో మన మాట తీరు వల్లే వాళ్ళు మనకు దూరం అవుతున్నారు, లేదు మన మాట తీరే సరిగ్గా లేదు కాబట్టి దీన్ని మనం మార్చుకోవాలి అనే ఆలోచన ధోరణి అనేది గురువు గారు వక్రగతిలో సంచారం చేసిన కాలంలో జరుగుతుంది. అలానే మాట తీరు పరంగా చాలా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. కొన్ని సందర్భాల్లో మాట వల్లే కాంట్రాక్ట్స్ అను ఉద్యోగాలను ఏ ఒకటి సాధించుకోగలుగుతారు. అలానే కర్కాటక రాశి వారు కొన్ని సందర్భాల్లో తరచూ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అది ఉద్యోగపరమైన విషయాల్లో కావచ్చు, ఇంకేదైనా సరే తరచుగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ దగ్గర ప్రాంతాలకి ప్రయాణాలు చేయొచ్చు. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత గురువు గారు వృషభ రాశిలో ఉంటూ వృశ్చిక రాశిని కూడా వీక్షిస్తుంటారు. అది కర్కాటక రాశి వారికి 5వ స్థానం అవుతుంది. 5 అంటే పూర్వపుణ్యస్థానం, అలానే సంతాన స్థానం కూడా అవుతుంది. రొమాన్స్, ప్రేమ వ్యవహారాలు, ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్, బిజినెస్ వీటన్నింటినీ తెలియజేసే స్థానం అది. ఈ స్థానంలో అన్ని విధాల శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వివాహం కాని వారికి వివాహ సంబంధాలు అనేవి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే వివాహం అయింది, సంతానం కలగట్లేదు, సంతానపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఎలా ఉంటుంది అంటే వివాహం కాని వారికైనా ఎవరికైనా ఎందుకు వివాహం కావట్లేదు, మన వల్ల ఏదైనా మన ఆలోచన విధానంలో తప్పులు ఉన్నాయా, కాస్త కోరికలు మరీ ఎక్కువగా ఉన్నాయా, ఎక్స్పెక్టేషన్స్ అనేవి మరీ ఎక్కువగా ఉన్నాయా, అసలు అవి రియలిస్టిక్గా ఉన్నాయా లేదా, సో ఇటువంటి విషయాల్లో కాస్త ఆలోచన చేయగలుగుతారు. ఎస్, మనం అన్నీ బాగానే ఉన్నాం, లేదంటే ఈ విషయాల్లో మార్చుకోవాలి, ఈ మార్చుకుంటే మనకి వివాహం జరుగుతుంది, ఇటువంటి ఆలోచన ధోరణి అనేది గురువు గారి వల్ల వస్తుంది. అలానే సంతానపరమైన విషయాల్లో కూడా ఎందుకు సంతానం కలగట్లేదు, కొంతమంది ఐవీఎఫ్ ఇటువంటివి ట్రై చేస్తుంటారు, వాళ్ళకు కూడా ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుంది. అలానే 5వ స్థానం ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది కాబట్టి అగైన్ ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో ప్రేమికులకు కానీ ఇంతకుముందే చెప్పాను కదా, ఏమన్నా మాట తీరు వల్ల దూరమై ఉంటే వాటిని మార్చుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అలానే స్పెక్యులేషన్ బిజినెసెస్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే కనుక ఈ కాలంలో కలిసి వస్తాయి. కొంతమంది ఏంటి అంటే ఓ 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలతోనూ డే ట్రేడింగ్ ఆప్షన్స్ అను ఫ్యూచర్స్ అను కొనేసి ఒకేసారి లక్షను 10 లక్షలు చేసేయాలనుకుంటారు. అలా అనుకుని మొత్తం ఉన్న లక్షను కూడా పోగొట్టుకుంటారు, అప్పులు తీసుకొస్తారు, పెడతారు. సో ఇటువంటి విషయాల్లో కూడా వాళ్ళకొక జ్ఞానోదయం అనుకోండి, ఏమని అనుకోండి, అది ఒకటి జరుగుతుందన్నమాట. ఎందుకు మనం లాస్ అవుతున్నాం, మన గ్రీడీనెస్ వల్ల పోతుందా, లేదంటే మన ఎమోషన్ క్యారీ అయిపోతుందా, లేదంటే మనం మరీ అత్యాశకు పోతున్నామా, దీన్ని స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్లో వీటిలోనే పెట్టుకుంటే బాగుండేది కదా, సో వీటిలో మనకి సక్సెస్ అయ్యే వాళ్ళం కదా, ఇటువంటి ఆలోచన ధోరణి అనేది వస్తుంది. అలా మీరు తీసుకునే యాక్షన్స్ కూడా ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి మీకు భవిష్యత్తులో మంచి శుభప్రదమైన ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే గురువు గారు మకర రాశిని కూడా వీక్షిస్తుంటారు. ఇది 7వ స్థానం అవుతుంది. 7 అంటే వివాహ స్థానం. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాను కదా, కర్కాటక రాశిలోని వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య ఏమైనా విభేదాలు వచ్చుంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే కర్కాటక రాశి వారికి మాత్రం ఈ గురువు గారి యొక్క వక్ర సంచారం అనేది చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. విద్యార్థులకి, మహిళలకి, అందరికీ కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు గురు స్తోత్రాలు చదువుకోండి, ఇంకా చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి పొందుతారు.